Hello guys, welcome back to Ash Vibes. ఈ వన్ బ్లాక్ సిరీస్లో మనం మరో కొత్త ఎపిసోడ్కి వచ్చేసాం.
లాస్ట్ వీక్ వీడియో రాలేదని మీరేం ఫీల్ అవ్వకండి గైస్. చిన్న డిలే అంతే గైస్, కానీ I'm back on track. So last వీడియోలో మనం ఫేజ్ త్రీ అనుకుంటా ఎండ్ చేసాము. ఈ ఎపిసోడ్లో మనం ఫేజ్ ఫోర్కి వచ్చాం గైస్. లాస్ట్ వీడియోలో చాలా కష్టపడి మనం ఫేజ్ త్రీని ఫినిష్ చేసాం. ఈ కానీ ఇది ఫేజ్ ఫోర్ ఎలా ఉంటుందో ఏంటో అన్నది నాకు కొంచెం సస్పెన్స్గానే ఉంది. So let's get started. మనం ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రీక్యాప్ చూద్దాం గైస్. అంటే ఏం లేదు, లాస్ట్ వీడియో ఎక్కడ ఎండ్ చేసామో అక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. మీరు లాస్ట్ వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా వచ్చి మళ్ళీ వీడియో చూసిండే.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఓకే గైస్, లాస్ట్ వీడియోలో మనం ఫేజ్ ఫోర్కి ఎంటర్ అవుతున్నాం అని బెనెవలెంట్ చెస్ట్ ద్వారా తెలిసింది. సో నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళే ముందే మనం లూట్ అంతా జాగ్రత్త పెట్టుకోవాలి కాబట్టి నేను నా లూట్ అంతా జాగ్రత్త పెడతానండి. నాకు చెస్ అన్ని కొంచెం అన్ఆర్గనైజ్డ్గా ఉంటే నచ్చవు. సో వెంటనే చెస్ట్లో లూట్ అంతా మనం నీట్గా సర్దేసుకుందాం. ఫాస్ట్ ఫార్వర్డ్ చేసే బదులు మనం ఎడిటింగ్ పవర్ యూస్ చేద్దాం guys. With power of editing just like that. Okay guys, మనం ఇప్పుడు చెస్ అన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు బెనెవలెన్స్ చెస్ తవ్వేసి ఫేజ్ ఫోర్కి ఎంటర్ అవుదాం. ఓకే, ఎలాగో మనకు అప్డేట్ అవ్వడానికి కొంచెం టైం ఉంది కాబట్టి ఒక్కసారి నా బేస్ చూస్తే ఆ సింగిల్ బ్లాక్ దగ్గరగా నాకు టూ చెస్ ఉన్నాయి గైస్. సో దీన్ని ఎక్కడ ఉంచడం కంటే రీప్లేస్ చేసే బెటర్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏమైనా క్రీపర్స్ పోయిందని మళ్ళీ లూట్ మొత్తం పోద్ది. సో ఈ చెస్ట్ నే నేను నా బేస్ బ్యాక్ సైడ్ మూవ్ చేస్తున్నాను. ఓకే గైస్, మనం ఫేజ్ ఫోర్కి వచ్చాం. ఫేజ్ ఫోర్లో ఏంటంటే ఓషన్స్. అంటే ఏం లేదు గైస్, మనం ఇప్పుడు ఓషన్ బయోమ్కి వచ్చాం. సో మైనింగ్ స్టార్ట్ చేసే ముందు నేను నాకు లూట్ కొంచెం ఫాస్ట్గా అరేంజ్ చేసుకుందాం. ఇంకెలాగో మన లూట్ కూడా మనం అరేంజ్ చేసుకున్నాం కాబట్టి as usual guys, let's start mining. మనం ఇప్పుడు ఓషన్ బయోమ్కి ఎంటర్ అయ్యాం కాబట్టి చూసారు గైస్, మనకి ఇప్పుడు ఓషన్ మాన్యుమెంట్ బ్లాక్స్ ఫామ్ అవుతున్నాయి. దాంతోపాటు స్పంజెస్ కూడా ఫామ్ అవుతాయి. మనం ఈ స్పంజెస్తో అట్ ప్రెసెంట్ ఏం చేయలేం, but there it be good scope for sponges. ఏం లేదు గైస్, మధ్యలో నాకు ఒక ఐడియా వచ్చింది. ఏమిటి అంటే స్పంజెస్ ఫామ్ అవుతున్నాయి కదా, స్పంజెస్ని పిక్యాక్స్తో కాకుండా హోయితో మైన్ చేద్దాం అనుకున్నా. తెలిసింది ఏంటంటే it's a bad idea. ఈ ట్రైడెంట్ డ్రోన్ అటాక్ చేస్తాను అనుకున్నాను గైస్, లక్కీగా డే టైం వల్ల అనుకుంటా అటాక్ చేయట్లేదు. షార్ట్ దగ్గర ఉంటే భలే ఉందమ్మా. సో నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మన మాప్ ఫామ్లో దానికి గెంటని ట్రై చేస్తున్నా. ఓకే, లక్కీగా గెంటాను కానీ ఆ పికాక్స్ బ్రేక్ అయిపోయింది. సర్లేండి, ఇంకోటి చేసుకుందాం.
నేనైతే మళ్ళీ యాజ్ యూజువల్ నార్మల్‌గా మైనింగ్ స్టార్ట్ చేశాను గైస్. మధ్య మధ్యలో మన డ్రౌన్స్ ఏం చేస్తున్నానో వర్క్ చేసి అలా వచ్చేస్తున్నాను అంతే. ఈ మైనింగ్ అలా మళ్ళీ యాజ్ యూజువల్‌గా చేయాల్సి వస్తుంది. Because it's one block. నేను యాజ్ యూజువల్‌గా ఇలా మైన్ చేస్తూ ఉండగా ఓ- ఓవర్స్ వచ్చినాయి గైస్. సడన్‌గా డైమండ్ ఓర్ వచ్చింది. So these are first diamond. Phase ఫోర్‌లో తెలిసిన విషయం ఏంటంటే మనకి డైమండ్స్ దొరుకుతున్నాయి. సో మనం మన వాల్యుబుల్స్ అన్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. అందుకే డైమండ్ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా దాసేసా. నాకు వచ్చిన ఐడియా ఏంటంటే గైస్, మనం నార్మల్ రోడ్తో పోల్చుకుంటే సపరేట్గా ఒక స్పెషల్ చెస్ట్ మెయింటైన్ చేయాలి. Diamonds, gold and iron store చేసుకోవడానికి. ఎందుకంటే ఈ ఓవర్స్ మనకి చాలా యూస్ అవుతాయి. సో వాటి గురించి నేను ఒక సపరేట్ చెస్ట్ పెట్టి దాంట్లో లూట్ అంతా ఫిల్ చేశాను. దాంతో పాటుగా ఫేజ్ ఫోర్ మనకి సపరేట్గా ఓషన్ బాక్స్ వస్తున్నాయి కాబట్టి పర్టికులర్గా ఫేజ్ ఫోర్లో మనకి స్పెషల్ ఐటమ్స్ ఏమైనా దొరుకుతాయో అవన్నీ సపరేట్ చెస్ట్లో పెట్టుకుందాం గైస్. ఎందుకంటే ఒక్కో భయంగా ఒక్కో చెస్ట్ కింద నీట్గా ఆర్గనైజ్ అయి ఉంటాయి. దాన్ని కూడా నేను వర్కౌట్ చేశా. నాకు ఈ హోతో పెద్ద ఎక్కువ వర్క్ అనిపించలేదు గైస్. ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు హో ఎందుకులే అనిపించి పడేసా. ఓకే, సో కిందన మాప్ ఫామ్లో మనకు ఆల్రెడీ మాప్స్ ఉన్నాయి కాబట్టి వెళ్ళారని కిల్ చేసాను గైస్. వాటిని కిల్ చేసి మళ్ళీ పైకి వచ్చి మొత్తం అంతా చెక్ చేసి యాజ్ యూజువల్ మళ్ళీ మైనింగ్ స్టార్ట్ చేశా. ఈ మైనింగ్ అంతా స్టార్ట్ చేసిన వెంటనే నాకు తగిలిన తలనొప్పి ఏంటి అంటే one of the worst mob elder guardian. Fatigue అంటే ఏం పర్లేదు కానీ బట్ నేను దాన్ని హిట్ చేయలేకపోతున్నాను కానీ అది నన్ను అది నన్ను హిట్ చేస్తుంది. సో నేను గంటలో పది కింద పడిపోయాను. That's a good thing. మళ్ళీ మైనింగ్ స్టార్ట్ చేద్దాం. సాల్మన్ స్పాన్ అయింది గైస్. నేను చంపుతాను లోపు అదే చచ్చిపోయింది. Actually salmon is a very good food, మంచి ప్రోటీన్ కూడా ఇస్తుంది. సో నేనేం డిసైడ్ అయ్యానంటే ఈ మాప్స్ అన్ని కింద పడిపోకుండా వాటిలో ఒక ఆర్చ్ కడదామని ట్రై చేశాను. అండ్ గెస్ what, అది సక్సెస్ అయింది. మాప్స్ అన్నిటికీ ఒక ఆర్చ్లో కట్టి మళ్ళీ నేను మైనింగ్ యాజ్ యూజువల్గా స్టార్ట్ చేశాను. నేను మైనింగ్ అన్నది యాజ్ యూజువల్గా స్టార్ట్ చేశాను గైస్. కానీ మధ్యలో ఒక డౌట్ వచ్చింది. మన దగ్గర ఎలా ఉల్స్ ఉన్నా కానీ వాటిని టేమ్ చేయడానికి రోటన్ ప్లస్ ట్రై చేశా. తెలిసిన విషయం ఏంటంటే అది వర్కౌట్ అవ్వదు. సో మళ్ళీ వాటిని పక్కన పెట్టేసి మైనింగ్ స్టార్ట్ చేశా. ఈ మైనింగ్ అంతా చేస్తుండగా నాకు మధ్యలో ఒక సాల్మన్ ఫిష్ తగిలింది. సో వెంటనే చంపేసి పక్కన పెట్టుకున్నా.
ఇదే ప్రాసెస్‌లో నాకు ఒక ట్రాపికల్ ఫిష్ దొరికింది. ఫస్ట్ దాన్ని చంపేద్దాం అనుకున్న దెబ్బేసా. కానీ ఇమ్మీడియేట్‌గా ఎందుకో వాటర్ బకెట్ ఉంది కదా! చేస్తే అచీవ్‌మెంట్ వస్తుందని చెప్పి ట్రై చేశా. కానీ నేను వాటర్ బకెట్ తెచ్చేలోపే అది చచ్చిపోయింది. సో ఈ గ్యాప్‌లో నేను నా దగ్గర ఉన్న లూట్ మొత్తం సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నాను guys. But luckily I had another chance. కొంతసేపు ఇలా మైనింగ్ చేసిన తర్వాత
A few moments later.
ఇంకొక టూ ఎక్సలర్స్ స్పాన్ అయ్యాయి. లక్కీ మీ. వెంటనే వాటిని సెక్యూర్ చేసుకున్నాను. ఒక వాటర్ బకెట్ తెచ్చుకుని వాటిని సెక్యూర్ చేయడానికి చూసా. అంటే ఒకదాన్ని నేను వాటర్ బకెట్లో క్యాచ్ చేసింది, నాకు అచీవ్మెంట్ వచ్చింది. But I want to keep them both. I try. ఈ రెండింటిని సెక్యూర్ చేయడానికి నేను ఒక వా- ఇంకో వాటర్ బకెట్ చేద్దాం అనుకున్నాను గైస్. సో నాకు తెలిసిన విషయం ఏంటి అంటే నా దగ్గర ఇంకొక వాటర్ బకెట్ లేదు, వాటర్ సోర్స్ కూడా లేదు. సో ఇంకో వాటర్ సోర్స్ని గ్రాప్ చేయడానికి కాల్డ్రాన్ తీసుకుని ప్రిపేర్ చేశాను గైస్. అంటే ఈ కాల్డ్రాన్ మళ్ళీ వాటర్ దాంట్లో సెటప్ చేయాలి. జస్ట్ లైక్ that ఒక చిన్న స్నాప్తో ఆ సెటప్ చేసా. పవర్ ఆఫ్ ఎడిటింగ్ అండి. ఓకే, నెక్స్ట్ ఇంతలోగా రీస్పాన్ అవ్వకుండా ఉండడానికి ఒక టూ బై టూ బ్లాక్ తవ్వేసి దాన్ని అందులో పెట్టా.
One eternity later.
మన కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి గైస్. నేను వెంటనే మళ్ళీ మైనింగ్ స్టార్ట్ చేశాను గైస్. కానీ స్టార్ట్ చేసిన ఒక టూ మినిట్స్కి పఫర్ ఫిష్ స్పాన్ అయింది. ఈ పఫర్ ఫిష్ని కొడదాంలోపు నాకు పాయిజన్ అయింది. సో కొంచెం డిస్టెన్స్ వాటిని కొట్టా. ఈ పఫర్ ఫిష్ ఎప్పుడైతే మాబ్ ఫామ్లో పడిపోయిందో అక్కడ ఉన్న డ్రౌన్ దీన్ని కొట్టి చంపేసింది. నేను కష్టపడాల్సిన పని లేదు. మాబ్ ఫామ్లో మాబ్స్ అన్ని పడేయండి, ఆడలే కొట్టుకుని చేస్తాయి. సో ఇదే ఆశ్చర్యాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఫేస్ ఫైవ్కి ఇంకా నాకు తెలిసి చాలా డిస్టెన్స్ ఉంది. నేను యాక్చువల్లీ చాలా టైం తీసుకుని ఆడుతున్నాను, చాలా లెంత్ ఉంది. సో ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా బెటర్ ఆప్షన్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి.
కానీ ASH Vibes మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, see you, take care guys.